ఇక స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ పద్దెనిమిది వందల పాయింట్ల లాభంతో ఎనభై ఒక వేల రెండు వందల వద్ద కొనసాగుతుంది. నిఫ్టీ ఐదు వందల డెబ్బై పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై వద్ద ట్రేడ్ అవుతుంది. భారత్ పాక్ మధ్య ఉధృత పరిస్థితులు తగ్గిపోవడం, అమెరికా చైనా మధ్య టారిఫ్ డీలు కుదిరే అవకాశం ఉండడం వంటి కారణాలతో దేశీయ సూచీలు పాజిటివ్గా స్పందిస్తున్నాయి. నిఫ్టీలో Jio financial, Shriram finance, Lawrence, Axis bank, Tata Motors షేర్లు లాభాల్లో ఉన్నాయి. సిప్లా స్టాక్స్ నష్టాల్లో ట్రేడింగ్ను మొదలుపెట్టాయి. ఇక స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ పద్దెనిమిది వందల పాయింట్ల లాభంతో ఎనభై ఒక వేల రెండు వందల వద్ద కొనసాగుతుంది. నిఫ్టీ ఐదు వందల డెబ్బై పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై వద్ద ట్రేడ్ అవుతుంది. భారత్ పాక్ మధ్య ఉధృత పరిస్థితులు తగ్గిపోవడం, అమెరికా చైనా మధ్య టారిఫ్ డీల్ కుదిరే అవకాశం ఉండడం వంటి కారణాలతో దేశీయ సూచీలు పాజిటివ్గా స్పందిస్తున్నాయి. నిఫ్టీలో Jio financial, Shriram finance, Lawrence Larsen, Axis bank, Tata Motors షేర్లు లాభాల్లో ఉన్నాయి. ఇక సిప్లా స్టాక్స్ నష్టాల్లో ట్రేడింగ్ను మొదలుపెట్టాయి.